శ్రీగురుభ్యో నమః. హరి ఓం. భూమిర్భూమ్నాద్యోర్వదినాంతరిక్షం महित्वा ఉపస్థేతే ఆయంతౌ మాతరం పునః పితరం చ ప్రియం సాయి శిశ్రియే ప్రత్యత్యవహద్యుభిः అస్య ప్రాణాదపానత్యంతశ్చ రతిలోచనా యక్షర్మహిషస్సువः యద్వా క్రుద్ధః పురోవమన్యునాయతనస్య సుకల్పమధ్యే తత్తవ పునః పూర్తిమయామసి. మధవ్యోధానీతి ఏకధా బ్రహ్మణోపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి. శ్రీ బగలాముఖీ దేవ్యై నమో నమః. ఆనందమంగళ దివ్య నీరాజనం దర్శయామి. నమస్కరోమి. మాతా మహారాజ్ఞీ కీ జయ.
మాత్రే నమః. శ్రీ బగళాముఖి పరాంబికాయే నమో నమః. దశ మహావిద్యలలో ప్రసిద్ధిగాంచినటువంటి తల్లి శ్రీ బగళాముఖి అమ్మవారు. ఈరోజు వారికి పాద నమస్కారం, సాష్టాంగ నమస్కారం తెలియపరుస్తూ, ఈరోజు అమావాస్య అంటే మనం అమావాస్య హోమ కార్యక్రమాలు ప్రారంభం చేసి ఇప్పటికీ 65 మాసాలు పూర్తయ్యి ఈరోజు 66వ అమావాస్య హోమ కార్యక్రమాలు చేసుకోవడానికి అమ్మవారు సంసిద్ధంగా ఉన్నారు. మరి ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్క విశిష్ట అలంకారంతో అమ్మవారిని దర్శనం చేస్తున్నారు. మరి ఈ రోజున అమ్మవారిని దర్శించండి. అమ్మవారి పేరు వసుధరాదేవి. అమ్మవారి పేరు వసుధరాదేవి. ఈ అమ్మవారు వచ్చేసరికల్లా సకల జీవ జన పశుపోషక నిబిడీకృతంగా వసుధరాదేవి రూపంలో అమ్మవారు దర్శనమిస్తోంది. అలాగే మీరు అమ్మవారిని గమనించండి. పూర్ణ కలశంలో ధాన్యపు కంకులు అమ్మవారి హస్తంలో నిబిడీకృతంగా ఉంటూ, అలాగే ఒక హస్తంలో రుద్రాక్షమాల, మరొక హస్తంలో పుస్తకం, మూడు కూడా ధరించి సమస్త భక్తజనులకు సంపూర్ణ ధనధాన్య ప్రవర్ధనిగా, సకల విద్యా ప్రదాయనిగా, భక్తి జ్ఞాన ప్రదాయనిగా కల్పిస్తున్నటువంటి తల్లి ఈ వసుధరాదేవి. అంటే ఒక మాట చెప్పాలంటే భూమాతకి మరో రూపంగా మనకి ఈరోజు దర్శనమిస్తోంది. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ విషయాలు మనం గత గత మాసంలో ఏరువాక పౌర్ణమి చేసుకుంటాం. ఏరువాక పౌర్ణమి చేసుకుంటే ఆ రోజు రైతులంతా కూడా తమ యొక్క వ్యవసాయ క్షేత్రాలలో మొట్టమొదట ఆ గ్రామ దేవత కానీ పోతురాజు కానీ లేకపోతే భూమాతకి నమస్కారం చేసుకొని మరి ఎద్దులు కాడి తగిలించుకొని తొలుతగా వ్యవసాయ పనులు ప్రారంభం చేస్తారు. దానికే ఏరువాక పౌర్ణమి అనేటువంటి పేరు సార్థకతైంది. మరి ఆ రోజు నుండి ఇక తమ వ్యవసాయ పొలాలలో పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని, ఎప్పుడెప్పుడు వర్షాలు కురుస్తాయా, ఎప్పుడు నార్లు పోద్దామా, ఎప్పుడు వ్యవసాయ పనులు ప్రారంభం చేద్దామా అనేటువంటి తపన అందరిలో కలుగుతుంది. అటువంటి తపన కలిగి కలిగి ఇక ఈ ఆషాఢ మాసం కూడా అన్ని రకాలుగా సుభిక్షమైనటువంటి మాసం. అంటే సకల సస్యాలకి ఆది మాసం ఈ ఆషాఢ మాసం. ఈ మాసంలో ఏ పని ప్రారంభం చేసినా మరి అమ్మవారి యొక్క దర్శన భాగ్యంతో పూర్ణ కలశంలో ధాన్యపు కంకులు వర్షిస్తున్నట్టుగా మనం ఈరోజు దర్శనిస్తున్నాం. మరి ధాన్యపు కంకులను కానీ ఆహార పదార్థాలు మనం అన్నదాత అనగానే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమస్త జీవకోటికి ఆధారభూతం ఆహారం. అది అటువంటి ఆహార పదార్థాలు సమృద్ధిగా ఉండాలి. అలాగే పశుపోషణ, ఎందుకంటే అమ్మవారు మరొక రూపం పూర్ణ కలశం. ఆ పూర్ణ కలశ రూపం దేనికయ్యా అంటే సకల జన పశుపోషణకి కూడా అమృతాన్ని అందించేటువంటి శక్తి కలిగిన తల్లి. మరొక హస్తంలో పుస్తకమాల ధారిణి. చదువుకునే పిల్లలు ఉన్నారు. మరి యూకేజీ ఎల్కేజీ దగ్గర నుంచి పీజీ కానీ అట్లా చేసేటువంటి అన్ని రకాల విద్యార్థులు ప్రతి ఒక్కరికి కూడా విద్యావకాశాలు మెండుగా ఉండాలి. అటువంటి అవకాశాలన్నీ కూడా కలిపి ఇవన్నీ కూడా సమగ్రంగా అందించేటువంటి తల్లి ఈరోజు వసుధరాదేవి. అలాగే ఈరోజు అమావాస్య శనివారం రావడంతో మరి శనికి సంబంధించిన దోషాలు అనేక ఉన్నాయి. ఏలినాటి శని అంటాము, అష్టమ శని అంటాము, అర్ధాష్టమ శని, జన్మ శని, రాహు శని, రౌద్ర శని, కంటక శని, దశమ శని, ఇన్ని రకాల శని దోషాలు ఉంటాయి. అందువల్ల ఈరోజు ఈ అమావాస్య హోమ ప్రక్రియలో ఈ హోమానికి సంబంధించిన ద్రవ్యాలతో పాటు ఈ శని దోష నివారణకి ఉపయోగపడే కొన్ని ధాతువులు, కొన్ని మూలికలు, కొన్ని ధాన్యాలు కూడా సేకరించి ఈరోజు భక్తకోటికి అవన్నీ కూడా అందించి వారి చేత కూడా ఈ ద్రవ్యాలన్నీ కూడా ఆ యజ్ఞ స్వరూపంలో ఉండేటువంటి బగలాముఖికి సమర్పణ చేసినట్లయితే మన యొక్క సమస్తమైన కష్టాలన్నీ కూడా తొలగి సకల సంపదలు మనకి అనుగ్రహించాలని. సంపద అంటే ఏదైనా కావచ్చు, ఉద్యోగస్తుడికి ఉన్నత స్థానం ఉండటమే ఒక సంపద.
ఉద్యోగం, అలాగే చదువుకునే వాడికి మంచి మార్కులు వస్తే అదే సంపద. వ్యాపారస్తుడికి తన వ్యాపారంలో ఉన్నత స్థాయి పొందేది అదే సంపద. ఇటువంటి సంపదలన్నీ కూడా నిక్షిప్తం చేసి ఎవరు ఏ సంకల్పంతో ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శిస్తారో వారందరికీ కూడా సకల విధ శక్తి అనుగ్రహించాలని ఈ పరమేశ్వరి బగళాముఖి అమ్మవారిని ప్రార్థిస్తూ జయ హో మాత, జయ హో జయ హో. సహనా
ఓం సహనావవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనాః సుఖినో భవంతు.